దక్షిణ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తయారు చేయాలని ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కష్టపడుతున్నారు. అలాగే ముఖ్యంగా మౌలిక సదుపాయాలు కల్పించాలని రోడ్ అండ్ గ్రౌండ్ డ్రైనేజీలు, అలాగే టాయిలెట్స్, కాలువలు, అలాగే పూర్ణ మార్కెట్, నెహ్రూ బజార్, జగదాంబ జంక్షన్, అలాగే కలెక్టర్ ఆఫీస్, డాల్ఫిన్ రోడ్, ఇలాగ రోడ్లన్నీ అభివృద్ధి చేస్తున్నాము. అలాగే ఒక రైతు బజార్ కావాలన్నారు, దాన్ని కూడా ఏర్పాటు చేస్తాము. పాత post office building, sub register office భవనం కూడా పునర్నిర్మాణం చేస్తున్నాము. అలాగే ఆ ప్రాంతంలో పొల్యూషన్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి పోర్టు వారి సహకారంతో 25 క్రోర్స్తో పెద్ద పార్కు నిర్మాణం చేపట్టారు. దాన్ని పోర్టు చైర్మన్ సహకరించడం ఆయనకి చాలా ధన్యవాదాలు. ఇలా ఆయా ప్రాంతాలన్నీ పూర్వ వైభవం తెస్తామని హామీ ఇస్తున్నానని ఎమ్మెల్యే వంశీకృష్ణ మీడియాతో మాట్లాడారు.
ఈ రోడ్లన్నింటినీ కూడా పూర్తిగా డెవలప్ చేస్తూ ఇంకా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాటన్ని కూడా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఒక రైతు బజార్ కావాలని చెప్పడం జరిగింది. రైతు బజార్ని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలాగే పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర బిల్డింగ్ ఏదైతే సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉందో దాన్ని కూడా రెడీ చేస్తూ ఉన్నాం. అలాగే ముఖ్యంగా ఆ ప్రాంతంలో పొల్యూషన్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి దానికి సంబంధించి పోర్టు వారి యొక్క సహకారంతో ఒక 25 క్రోర్స్ పూర్తిగా దాన్ని పార్క్లా తయారు చేసి ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా కాలువను పూర్తిగా ఆధునీకరిస్తూ ఉన్నారు పోర్టు వాళ్ళు. సో చైర్మన్ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆ ప్రాంతాన్ని అద్భుతంగా తయారు చేస్తున్నారు ఆయన. ఆ క్రూజ్ టెర్మినల్ దగ్గర నుంచి ఆ రోజ్ హిల్, అలాగే వెంకటేశ్వర టెంపుల్, అలాగే మసీద్, అలాగే విక్టోరియా రాణి టెంపుల్, ఆ విక్టోరియా రాణి యొక్క స్టాచ్యూ దగ్గర నుంచి రేపు టూరిజం బస్సును కూడా ఆ విధంగా ఆ రూట్లో కూడా తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. రానున్న రోజుల్లో సౌత్ నియోజకవర్గాన్ని పూర్వవైభవం తీసుకురావడానికి నా శక్తి వంచన అక్కడ పనిచేస్తూ ఉన్నాం. ఒక పక్క జనతా బజార్ని ఆధునీకరిస్తున్నాం, టీఎస్ఆర్ కాంప్లెక్స్ని కూడా ఆధునీకరిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేయడానికి మేము ముందుకెళ్తూ రానున్న రోజులు ఇంకా బెస్ట్ సర్వీస్ ఏం చేయగలమో చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
Thank you.